సో నమస్తే, నేను మీ గీతా మోహన్. జస్ట్ ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఢిల్లీ నుంచి వచ్చారు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూసి ఒకసారి విన్న తర్వాత మనం మాట్లాడదామండి. ఒకసారి చూడండి.
అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీ ఒకటి ఉంది అని కూడా వాళ్ళు గుర్తించారట. ప్రతిపక్ష పార్టీ అనేది ఉండేటే రెండు పక్షాలు, ఒకటి అధికార పక్షం, ఒకటి ప్రతిపక్షం, ఇక వేరే పార్టీయే లేదు. అయినా కానీ ప్రతిపక్ష పార్టీ కింద ప్రతిపక్షంలో ఉన్న పార్టీని గుర్తించారట. గుర్తిస్తే మైకు అసెంబ్లీలో ఒక హక్కుగా ఇవ్వాలి. లీడర్ ఆఫ్ the house మాట్లాడిన తర్వాత అంతే సమయం ప్రతిపక్ష నాయకుడికి కూడా ఖచ్చితంగా ఇయ్యాల్సిన అవసరం ఉంటుంది, ఉండాలి, హక్కు అది. ప్రతిపక్ష నాయకుడు చెయ్యెత్తితే ఖచ్చితంగా మైక్ ఇవ్వాలి, ప్రతిపక్ష నాయకుడికి అంతే టైం కేటాయించాలి. ఇవన్నీ చేస్తే ఈ మాదిరిగా ఆయన చేసిన పనులకు, ఆయన చేసిన పద్ధతులకు ఆయనను ప్రశ్నిస్తూ ప్రజల తరపున గొంతు విప్పి ఇవన్నీ కూడా మాట్లాడే పరిస్థితి రావాలి.
ఓకే, గొంతు విప్పి ఇన్నాళ్ళు మాట్లాడుతూ ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇన్నాళ్ళు ప్రెస్ ముందుకి ఐదు సంవత్సరాల నుంచి రాలేదు, తెరలేసుకొని తిరిగారు. ఓకేనా? సో ఈరోజు ఏమంటున్నారు? ప్రతిపక్ష హోదా ఇస్తేనే, అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదంటే మీకు కూడా తెలిసి కూడాను ఒక ఇలిటరేట్ లాగా మాట్లాడకండి, రాజ్యాంగాన్ని మార్చేసే విధంగా మీరు మాట్లాడకండి జగన్మోహన్ రెడ్డి గారు, అది కరెక్ట్ కాదు. ఏ ఒక ఎమ్మెల్యేగా, సాధారణ ఎమ్మెల్యేగా వెళ్ళి మాట్లాడలేరా? అంటే మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలు గొర్రెలా? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? మిమ్మల్ని ఎన్నుకో ఎన్నుకున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో గొర్రెలు చేసి వాళ్ళని ఇది చేసుకొని వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తానంటే రాజీనామా చేసేయండి మీరు. వేరే వాళ్ళు ఎవరు అక్కడ గెలిచి మళ్ళీ వస్తారు అసెంబ్లీలోకి. మీరు చెయ్యెత్తిన వెంటనే నాకు మైక్ ఇవ్వాలి, వాళ్ళకి ఎంత కేటా, ఇవన్నీ మీరు పాటించారా? వాళ్ళకి ఎంత అయితే టైం కేటాయిస్తున్నారో ప్రతిపక్ష నాయకుడిగా నాకు కూడా అంతే టైం కేటాయించాలంటే అవన్నీ మీరు పాటించారా? మరి అప్పుడు మరి మీరు ఉండేటప్పుడు కూడా ఏంటంటే అసెంబ్లీలో ఉన్న ప్రతిపక్ష పార్టీని, అంటే అఫీషియల్గా ప్రతిపక్ష పార్టీ ఇరవై మూడు సీట్లు తెచ్చుకొని తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష హోదా సంపాదించుకుంది. ఆ టైంలో కూడా వాళ్ళ నానా మాటలని ఎవరిని కూడా అసెంబ్లీలో ఉంచకుండా వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ మీదను రకరకాలుగా అసెంబ్లీలోని అవమానకరమైన మాట్లాడి మిమ్మల్ని మీరు వాళ్ళందరినీ కూడా ఏమంటే అసెంబ్లీని తరిమేసి సింగిల్గా ఏలుకోలేదా? ఈరోజు నీతి కబుర్లు ఆడుతున్నారు మీరు. ఎందుకు? మీకు అంత దమ్ముంటే, మీకు అంత చేవ ఉంటే పులివెందుల పులి అని చెప్పుకుంటారు కాబట్టి ఒకసారి అసెంబ్లీలోకి వెళ్ళి ఇవన్నీ మాట్లాడచ్చు కదా. అక్కడ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ప్రజలు పిచ్చాలా చూసేవాళ్ళు? ఏంటి డ్రామాలు ఏంటండి మీరు? బయట కూర్చొని మాత్రం ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ ప్రెస్ ద్వారా గవర్నమెంట్ ప్రెస్ మీరు ప్రశ్నిస్తున్నారు, కానీ అదే అసెంబ్లీలో నేరుగా మాట్లాడొచ్చు కదా. అక్కడ అందరూ ఉంటారు కదా. అప్పుడు మీ సత్తా ఏంటో వాళ్ళ సత్తా ఏంటో తెలియదు కదా. ఏంటి డ్రామాలు ఏంటి? అసెంబ్లీని ఎగ్గొట్టాలని ఢిల్లీ డ్రామా ఆడి ఢిల్లీ వెళ్ళిపోయారు నిన్నటి వరకును. ఈరోజు మళ్ళీ వెళ్ళి ఒకరోజు ఉంది కదా, ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ముగుస్తున్నాయి అని చెప్పేసి అనుకుని ఏంటంటే ఈరోజు వచ్చేసి మళ్ళీ బయట కూర్చొని డ్రామాలు ఆడి, ఏంటి డ్రామాలు? ప్రజలు ఇర్రేదవాళ్ళని చేయకండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా మీకు అసలు రాజకీయ భవిష్యత్తు లేదండి. ఓకే, రాజకీయ భవిష్యత్తు మీకు లేదు. సొల్లు కబుర్లు ఆడుకుని కూర్చోవడం తప్ప.